నమస్తే, welcome to V nine Telugu T V. Church of South India Medak diocese వారు నిర్వహించిన క్రికెట్ టోర్నమెంట్ లో రామకృష్ణాపూర్ సిఎస్ఐ చర్చి యూత్ వారు విజయం సాధించడం చాలా సంతోషంగా ఉందని చర్చ్ పాస్టర్ ఎం జాషువా తెలిపారు. ఆదివారం church secretary, Medak professional educational board convener Dolakala David ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యూత్ సెక్రటరీ కోడి సుశాంత్ మరియు యూత్ కోఆర్డినేటర్ మారెలి మణి విశాల్ ఆధ్వర్యంలో వనస్థలిపురంలో జరిగిన క్రికెట్ టోర్నమెంట్లో విజయం సాధించడం, మెదక్ డయాసిస్ రామకృష్ణాపూర్ వారికి ట్రోఫీ రావడం చాలా సంతోషకరమని ఆయన అన్నారు. మెదక్ డయాసిస్ మొత్తంలో యాభై ఎనిమిది టీంలు పాల్గొనగా అందులో మొదటి బహుమతి రామకృష్ణాపూర్కే రావడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. ఈ సందర్భంగా రామకృష్ణాపూర్ చర్చి యూత్ వారిని అభినందిస్తూ ఇలాంటి టోర్నమెంట్స్ ఇంకా అనేక విజయాలు సాధించాలని వారికి సంఘం అంతటి తరపున శుభాశీస్సులు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాస్టరేట్ స్టూవర్డ్ దేవానంద్, ట్రెజరర్ శరత్ బాబు, ప్రభుదాయల్, సంతోష్ కుమార్, సంఘ సభ్యులు పాల్గొన్నారు.
Medak Diocese Champions Cup tournament Hyderabad మహాపట్నంలో నిర్వర్తించడం, యాభై ఎనిమిది టీములు పాల్గొనడం, నలభై ఐదు లక్షల మంది మహాప్రతినిధులకు మరి పేరు ప్రఖ్యాతలు గట్టిస్తున్న ఈ సిఎస్ఐ చర్చ్లో మెదక్ అధ్యక్ష ఖండ ఈ ఛాంపియన్స్ కప్ను రామకృష్ణపురం పాస్టరేట్ క్రికెట్ టీం మా యూత్ వారు కోడి సుశాంత్, మరి మను విశాల్ పాల్, క్రాంతి వీరందరి నాయకత్వంలో ప్రథమ బహుమానంగా తీసుకొని రావడం, ఇట్టి గొప్ప కప్ను కైవసం చేసుకోవడం మాకెంతో గర్వకారణం. వారందరికీ, యువకులకు, టీం అందరికీ మా యొక్క హృదయపూర్వక శుభములు తెలియజేస్తూ, క్రీడా స్ఫూర్తిని చాటి మెదక్ అధ్యక్ష ఖండంలో రామకృష్ణపురం యువకులు, రామకృష్ణపురం టీం మేము వారి సామర్థ్యాలను వారు వెదజల్లి ఎందరికో చక్కటి విధేయతగా, ప్రేమగా, గౌరవంగా వారు పాల్గొని మంచి పేరు ప్రఖ్యాతులు గడించి మాకు కూడా పాస్టరేట్కు పెద్ద పేరు తీసుకొని వచ్చిన కుర్రాళ్ళందరినీ మేము మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. We wish you all the best. భవిష్యత్తులో ఇంకెన్ని టోర్నమెంట్లున్నా మీరే విజేతలుగా నిలవాలని, స్వార్థం కాదు, ఇంకెవరైనా బాగా ప్రాక్టీస్ చేసి గెలవచ్చు, కానీ మా ఆకాంక్ష అది. కనుక రానున్న రోజుల్లో ఇంకా ఉన్నత స్థితిలో మీరందరూ భారతదేశ ప్రతినిధులుగా, టీం పార్టిసిపెంట్గా అంత స్థాయికి ఎదగాలని దేవుణ్ణి మేము ప్రార్థిస్తూ మీకు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ రామకృష్ణపురం పట్టణ ప్రజలందరికీ మేము వందనాలు తెలియజేస్తున్నాం. Thank you. Shalom.
గట్టిగా.
నుంచి పద్నాలుగో తారీఖు వరకు జరిగిన వనస్థలిపురంలో జరిగిన సిఎస్ఐ ఛాంపియన్స్ ట్రోఫీలో మన ఆర్కేపీ నుంచి సిఎస్ఐ ఆర్కేపీ పాస్టరేట్ సిఎస్ఐ పాస్టరేట్ నుంచి ఒక టీంగా వెళ్ళడం జరిగింది. అక్కడ వనస్థలిపురంలో కనీసం ఈ రామకృష్ణపూర్ అనేది ఒకటి ఉందని కూడా తెలియని ప్రదేశంలో మేము వెళ్ళి ఆ, ఆ వనస్థలిపురం వాళ్ళకు కూడా మా టీం హార్ట్ ఫేవరెట్గా అయ్యేలాగా మేము అక్కడ పర్ఫామ్ చేశాము. దాదాపు యాభై ఎనిమిది టీంలు ఆ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేశాయి. అందులో మేము ఫస్ట్ ప్లేస్గా రావడం జరిగింది. దీనికి సహకరించిన ఈ రామకృష్ణాపూర్ ప్రజలందరికీ అండ్ మా సిఎస్ఐ రామకృష్ణాపూర్ పాస్టరేట్ కమిటీ పెద్దలకి, మా జాషువాయ గారికి అండ్ పాస్టరేట్ కమిటీ ఇన్ఛార్జ్ ఆ, మన డేవిడ్ అంకుల్కి, అట్లాగే మాకు స్పాన్సర్ చేసిన శరత్ బాబు సార్ గారికి అండ్ మాకు సపోర్ట్ చేసిన ఆ, కమిటీ ఉమెన్స్కి, చిల్డ్రన్స్కి, ఉమెన్స్ అండ్ సెక్రటరీస్కి, పాస్టరేట్ ఇన్ఛార్జెస్కి, పిల్లలకి అందరికీ పేరు పేరున మా స్పోర్ట్స్ మెన్స్ తరఫున ఈ కప్పు ఆ, కొట్టడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలుపుతూ ఈ అవకాశాన్ని ఇచ్చిన నాకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.